హాయ్, నమస్తే. విశాఖలో వైసీపీ ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా నిర్మించిన రుషికొండ ప్యాలెస్ను కూటమి ప్రభుత్వం ఏం చేయబోతోంది? ఈ విషయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఈ ప్యాలెస్ వినియోగానికి ప్రభుత్వానికి జనసేన తరపున ఒక ప్రతిపాదన కూడా ఉంచబోతున్నారు. విశాఖలో మూడు రోజుల సమావేశాల్లో భాగంగా నగరంలోనే ఉన్న పవన్ కళ్యాణ్ తమ పార్టీ మంత్రివర్గ సహచరులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులతో కలిసి గత ముఖ్యమంత్రి నివాసం కోసం నిర్మించుకున్న ప్యాలెస్లను ఆసక్తిగా తిలకించారు. ఆద్యంతం అత్యాధునిక వసతులతో కూడిన భవనాలు, బెడ్రూమ్స్, ఖరీదైన ఫర్నిచర్తో కూడిన బాత్రూములను పరిశీలించారు. విజయనగర, బొబ్బిలి, కళింగ, గజపతిపేట ఇవి నిర్మితమయ్యాయి. వాటిలో విజయనగర బ్లాకును నాటి ముఖ్యమంత్రి నివాసం ఉంచేందుకు అత్యంత విలాసవంతంగా నిర్మించారు. పవన్ కళ్యాణ్ రుషికొండ సందర్శనలో భాగంగా మొదట ఇరవై వేల చదరపు మీటర్లలో నిర్మించిన విజయనగర బ్లాక్ని పరిశీలించడం జరిగింది. భవనం లోపల అడుగు పెడుతూనే అత్యంత ఖరీదైన లైటింగ్ సెట్స్, సువిశాల హాలు చూసి పవన్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. స్విచ్ వేస్తే తెరుచుకునే విధంగా ఆటోమేటిక్ డోర్ కర్టెన్స్, విసనకర్రలను పోలిన రెక్కలతో డిజైన్ చేసిన సీలింగ్ ఫ్యాన్స్ను కూడా అధికారులు పవన్ కళ్యాణ్కు చూపించారు. సమావేశ మందిరంలో సీలింగ్ పైపెచ్చు ఊడిపడటాన్ని, వస్తు సామగ్రి నిరుపయోగంగా పడి ఉండటాన్ని కూడా పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా గమనించారు. నిర్వహణ సరిగా లేక భవనాలు పెచ్చులూడుతున్నాయని అనంతరం పవన్ మీడియాకు తెలిపారు. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోపు భవనాలపై ఒక నిర్ణయం తీసుకునేలా ప్రయత్నం చేస్తామని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. బిజినెస్ టూరిజం ద్వారా ఈ భవనాలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యంగా విశాఖపట్నానికి ఓ ఐకాన్గా మార్చవచ్చని జనసేన లెజిస్లేటివ్ సమావేశంలో ఆలోచన కూడా చేశారు. మైస్ టూరిజం అంటే డెస్టినేషన్ డెస్టినేషన్ వెడ్డింగ్లకు వేదికగా మార్చాలని జనసేన సమావేశంలో సూచనలు కూడా చేయటం జరిగింది. ఈ ఆలోచనను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లాలని కూడా నిర్ణయించారు. ఋషికొండపై నిర్మితమైన ఈ భవనాల నిర్వహణ, నాణ్యతా ప్రమాణాలు, సేఫ్టీ ఆడిట్లపై సమీక్ష చేయాలని అభిప్రాయం వ్యక్తపరుస్తూ ఈ భవనాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరుతూ కూడా జనసేన ఒక తీర్మానం చేసింది. నాలుగు బ్లాకులకే నాలుగు వందల యాభై మూడు కోట్ల ప్రజాధనం దుర్వినియోగం చేశారని, అంచనా వ్యయం కంటే నాలుగింతలు ఖర్చు చేసి దీనిని నిర్మించారని పవన్ కళ్యాణ్ ఆరోపించారు. నిబంధనలకు పాతర వేసి పర్యావరణం విధ్వంసం జరిగిందని, ప్రభుత్వానికి గుదిబండలా ఇప్పుడు రుషికొండ భవనాల నిర్వహణ తయారైందని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేశారు. విద్యుత్ బిల్లులకే ఏడాదికి కోటిన్నరకు పైగా ఖర్చు అవుతుందని కూడా పవన్ ఆవేదన వ్యక్తం చేయటం జరిగింది. నిరుపయోగంగా మారిన రుషికొండ ప్యాలెస్ను ఆదాయ వనరుగా మార్చాలన్నదే తమ ప్రభుత్వ ఉద్దేశమని, ఆ దిశగానే జనసేన ఒక తీర్మానాన్ని ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకువెళ్తుందని పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది.